Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా సింపుల్గా గోంగూర పచ్చడిని ఎలా చేయాలో చూద్దామండి. చక్కగా ఈ విధంగా చేసి పెట్టుకుంటే 1 ఇయర్ వరకైనా సరే ఫ్రెష్గానే ఉంటుంది. రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. ఎప్పుడైనా సరే ఈ విధంగా గోంగూర పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక పావు స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో అవి మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిలోకి కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత వాటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వాష్ చేసుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. గోంగూరని తడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకున్నా ఏం ఇబ్బంది లేదండి. మనం చక్కగా ఫ్రై చేస్తాం కదా, దానిలో ఉన్న వాటర్ అంతా కూడా ఇవాపరేట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా గోంగూర మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ చక్కగా మగ్గించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించుకుంటే కొద్దిసేపటికి గోంగూర అనేది బాగా సాఫ్ట్గా అవుతుంది. చూసారు కదా, ఒక 5-10 నిమిషాలు మగ్గించుకుంటే గోంగూర ఈ విధంగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్ల సాల్ట్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి చిన్న చింతపండును కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా గోంగూరని కుక్ చేసుకుంటే ఒక 10 మినిట్స్కి గోంగూర అనేది ఈ విధంగా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి మనం ముందుగా వేయించుకున్న ఆవాలు జీలకర్రని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం మగ్గించుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ కప్పు కారాన్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కారం కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేయండి. గోంగూర చాలా పుల్లగా ఉంటుంది కదా, కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా ఉండలేం లేకుండా చక్కగా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3/4 కప్పు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పొట్టు తీసుకున్న కొన్ని వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. పచ్చడిలో ఎప్పుడైనా సరే పప్పులు కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఈ పప్పులన్నీ చక్కగా వేగిన తర్వాత ఒక 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఈ విధంగా పోపు చక్కగా వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గోంగూర పచ్చడి యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిని చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకొని ఈ పచ్చడిని బాగా చల్లగా అయిన తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకైనా ఉంటుందండి. అయినా 1 ఇయర్ వరకు అయితే ఉండదనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి వెంటనే ఖాళీ అయిపోతుంది. మీరు కూడా ఈ సింపుల్ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.